మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సీతారాంపల్లి గోదావరి, హాజీపూర్ మండలంలోని ముల్కల రాపల్లి గోదావరి నదిలో మహాశివరాత్రి పుణ్యస్నానాలకు విచ్చేసిన భక్తులందరికీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ భక్తులందరికీ అల్పాహారం పంపిణీ చేశారు.
మహా శివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరి నదిలోకి పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే భక్తులకి ఇక్కడ అల్పాహార పంపిణీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ అల్పాహార పంపిణీ చేస్తున్నాం. దాదాపు ఆరేళ్లుగా మేము అల్పాహార పంపిణీ చేస్తున్నాం. మొత్తం నాలుగు సెంటర్స్ లో చేస్తున్నాం. ఇప్పుడు మంచిర్యాలలో ఒక దగ్గర, సీతారాంపల్లెలో, అలాగే ముల్కాల రాపల్లిలో కూడా చేస్తున్నాం. ఆ, అలాగే అంటే భక్తులందరికీ కూడా ఆ శివుడి కృప వల్ల అందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషాలతోనే, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనే అని చెప్పేసి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కూడా మంచిర్యాల జిల్లాలోని మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బయట బయట కొట్టేద్దామా? బయట.